మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, నేను ఎంత కష్టపడినా నా లైఫ్లో మంచి సంఘటనలు ఎందుకు రావు? కారణం ఒకటే, మీ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీ అనేది ఎంత ఉందో మీరు చూశారా? ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు ఫ్రీక్వెన్సీ అంటే ఏమిటి, ఇది జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, ఈ ఫ్రీక్వెన్సీని పెంచిన తర్వాత ఏం జరుగుతుంది, చూసిన వాళ్ళ జీవితాలు ఎలా మారిందో షాకింగ్ ఎగ్జాంపుల్స్తో నేను మీకు చూపిస్తాను. లో ఫ్రీక్వెన్సీలో ఉన్నావంటే అట్రాక్ట్ అయ్యేది నెగిటివ్ ఎఫెక్ట్స్కే. నీ ఫ్రీక్వెన్సీని హై చేయడం ద్వారా యూనివర్స్లో మిరాకిల్స్ కూడా స్పీడ్గా వస్తాయి. ఈ వీడియోలో ఒక 4 పవర్ఫుల్ పాయింట్స్ అయితే చెప్పబోతున్నాను, చాలా ఇంట్రెస్ట్గా వినండి. దీనిలో ఫస్ట్ పాయింట్, ఫ్రీక్వెన్సీ అంటే ఏమిటి? మనం శరీరంగా అనిపించినా మనమంతా ఎనర్జీ బీయింగ్స్. మన యొక్క ఆలోచనలు, భావనలు, మాటలు ఇవన్నీ ఒక తరంగాల్లా, వేవ్స్లా పనిచేస్తాయి. మన భావనలే మన ఫ్రీక్వెన్సీ స్థాయిని డిసైడ్ చేస్తాయి. మీరు ఆలోచించే ప్రతి భావన ఒక సిగ్నల్లా ఉంది. అది పాజిటివ్ అయితే గుడ్ థింగ్స్ అట్రాక్ట్ అవుతాయి, అది నెగిటివ్ అయితే ప్రాబ్లమ్సే అట్రాక్ట్ అవుతాయి. ఇక సెకండ్ పాయింట్ చాలా జాగ్రత్తగా వినండి. లో ఫ్రీక్వెన్సీ అంటే ఏమిటి? ఒకసారి ఈ సింటమ్స్ని మీరు గమనించారా ఎప్పుడైనా? రోజు అలసటగా ఉండటం, ఏ పని మొదలుపెట్టినా మధ్యలోనే ఆపేయటం, అతి చిన్న చిన్న విషయాలకే కోపం, ఫ్రస్ట్రేషన్ రావటం, జీవితం బోరింగ్గా అనిపించటం, కోపం, చిరాకు, ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలే రావటం, ఒకరు బాగుండటం చూసి అసూయపడటం, ఇవన్నీ లో ఫ్రీక్వెన్సీ యొక్క లక్షణాలు. ఇవి మీ జీవితంలో రిపీట్ అవుతున్నాయా? అప్పుడు మీరు లో ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. మీరు ఎంత మంచి వ్యక్తి అయినా మీ ఫ్రీక్వెన్సీ అనేది తక్కువ ఉంటే మీ జీవితం అనేది మంచి దిశగా పోదు. ఫ్రీక్వెన్సీ అంటే మన శరీరంలో ఉన్న లైట్ లాంటి ఒక పవర్. అది డిమ్ అయితే జీవితం కూడా డిమ్ అయిపోతుంది. దాన్ని బ్రైట్ చేయాలంటే మన ఎనర్జీని పాజిటివ్ వైపు తిప్పుకోవాలి. ఇక థర్డ్ పాయింట్, హై ఫ్రీక్వెన్సీ అంటే ఏమిటి? హై ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు మన మనసు ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందంగా అనిపించడం, మనకు ప్రస్తుతం ఉన్న వాటిపై కృతజ్ఞతను కలిగి ఉండటం, అలానే ఎప్పుడు పాజిటివ్ పీపుల్స్ మన వైపు వచ్చిపోతూ వెళ్తూ ఉంటారు.
ఎంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా మీరు చాలా శాంతంగా వ్యవహరిస్తారు. మీరు కనుక హై ఫ్రీక్వెన్సీలో ఉన్నట్లయితే మీ డిసిషన్స్ అనేవి చాలా క్లియర్గా ఉంటాయి. మీరు శారీరకంగా కానీ మానసికంగా కానీ చాలా ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఎగ్జాంపుల్కి ఒక లైట్ బల్బు ఎంత గ్లోగా ఉంటుంది కదా, ఫుల్ ఎనర్జీతో, అలాగే మనం కూడా గ్లోగా ఉంటాము మనం గనక హై ఫ్రీక్వెన్సీలో ఉన్నట్లయితే. ఇప్పుడు ఫోర్త్ పాయింట్, ఈ వైబ్రేషనల్ ఫ్రీక్వెన్సీని ఎలా పెంచుకోవాలి? దీనికోసం అద్భుతమైన ఒక 5 మెథడ్స్ అనేటివి చెప్తాను. చాలా చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా వినండి. దీనిలో మొదటిది గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్. ప్రతిరోజు కృతజ్ఞతతో ఉండాలి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మీకు ఆల్రెడీ ఉన్నదానికి కృతజ్ఞత చెబితే మీ ఫ్రీక్వెన్సీ అనేది ఇన్స్టాంట్లీ పెరుగుతుంది. ఎగ్జాంపుల్కి మీరు మంచి ఆరోగ్యంగా ఉన్నారు కనుక మీ శరీరానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. మీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, అందుకు డబ్బులకి కృతజ్ఞతలను చెప్పండి. మిమ్మల్ని అందరూ ప్రేమిస్తున్నారు కనుక వారందరికీ కృతజ్ఞత భావాన్ని వ్యక్తపరచండి. ఇలా మీ దగ్గర ఉన్న ప్రతిదీ, ఇల్లు, కారు, బైకు ఏదైతే ఉందో దానికి కృతజ్ఞతను చూపడం. ఇక సెకండ్ మెథడ్ వచ్చేసి positive self talk. Negative self టాక్కు బదులుగా మిర్రర్ దగ్గరికి వెళ్ళి పాజిటివ్ అఫర్మేషన్లను చెప్పటం. అది ఎలా అంటే, నేను మంచి ప్రేమకు అర్హుడిని, నేను అబండెన్స్ను ఆకర్షిస్తున్నాను, నేను ధనవంతుణ్ణి, నేను ఆరోగ్యవంతుణ్ణి, నేను తెలివైన వాణ్ణి. ఇలా సెల్ఫ్ టాక్ అంటే మనకు మనం పొగడుకునే దాన్ని సెల్ఫ్ టాక్ అంటారు. ఇలాంటి పదాలు మన ఫ్రీక్వెన్సీ స్థాయిని పెంచుతాయి. ఇక మూడవ method music and meditation. 528 Hz, 432 Hz లాంటి హీలింగ్ ఫ్రీక్వెన్సీస్ విన్నా సరే మీరు కామ్ అవుతారు. ఇలాంటివి వినడం వలన మీరు కాస్మిక్ అలైట్మెంట్లోకి వస్తారు. ఇక ఫోర్త్ మెథడ్ వచ్చేసి healthy food and sleep. Processed food తగ్గించడం, మంచినీళ్ళు బాగా తీసుకోవటం, ఎర్లీగా నిద్రపోవటం, ఇవన్నీ కూడా మన ఫిజికల్ ఫ్రీక్వెన్సీని బ్యాలెన్స్ చేస్తాయి. ఇక ఫిఫ్త్ మెథడ్ నేచర్ టైం. కాస్త ప్రకృతితో టైంని స్పెండ్ చేయటం. ప్రకృతిలో ఒక 10 నిమిషాలు కూర్చుంటే కూడా your mind vibrates at peace. Me mind అనేది రిలాక్సింగ్ మూడ్కి వస్తుంది.
ఈ 5 మెథడ్స్, ఈ 5 పద్ధతులను మీరు డైలీ ఆచరించగలిగితే మీరు కూడా హై ఫ్రీక్వెన్సీలోకి వస్తారు. మీరు హై ఫ్రీక్వెన్సీలోకి రావటం వలన మీకు కావలసిన కోరికలు అనేటివి మీ వైపు పరుగులు తీయడం మొదలు పెడతాయి. ఇన్నాళ్ళు యూనివర్స్ మీకు ఎందుకు స్పందించలేదో తెలుసా? Because frequency mismatch. ఇప్పుడు మీరు నేర్చుకున్న నాలెడ్జ్తో డైలీ ప్రాక్టీస్ చేయండి. మీ యొక్క లో ఫ్రీక్వెన్సీని రైజ్ చేయండి. దాని ద్వారా మిరాకిల్ లైఫ్ అట్రాక్ట్ అవుతుంది. ఇది law of attraction లో చాలా డీప్ సీక్రెట్. బట్ సింపుల్ హ్యాబిట్తో ఇది సాధ్యమే. ఇలాంటి గొప్ప గొప్ప మంచి మంచి వీడియోల ద్వారా మీ జీవితాల్ని మార్చుకోవాలనుకుంటున్నారా? అయితే మా ఆకర్షణ శక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గనక లైక్ అండ్ షేర్ చేయండి. మీ వైబ్రేషన్ను పెంచుదాం. కలిసి బ్రహ్మాండమైన జీవితాన్ని నిర్మిద్దాం. Thank you, thank you so much.